ఇక రైట్ now A P మంత్రి పార్థసారథి మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
ఈ మష్రూమ్స్ ఉత్పత్తి చేసే ఫెసిలిటీస్ని డెవలప్ చేస్తానని చెప్పేసి మనం చేస్తాను. దీంట్లో రెండు వందల మందికి అవకా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఇది ఓర్వకల్ కర్నూలు డిస్ట్రిక్ట్లో దీన్ని స్థాపించబోతా ఉన్నారు. ఎందుకంటే ఎక్కువగా ప్రస్తుతం న్యూట్రియంట్ ఫుడ్ అదే కాకుండా ప్రోటీన్ కూడా ఎక్కువగా ఉండే ఈ మష్రూమ్స్ని ఎక్కువ కన్జ్యూమ్ చేస్తూ ఉన్నారు. మరి చైనా చైనాలో ఎక్కువగా ఈ పంట పండించబడ ఇది ఉత్పత్తి చేయబడతా ఉంది. మన రాష్ట్రం ఈ ఉత్పత్తికి చాలా అనుకూలమైన ప్రాంతం. భూమి కానివ్వండి, ల్యాండ్ కానివ్వండి, లేకపోతే వాటర్ రిసోర్సెస్ కానీ మనకి ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి దీన్ని మనం గనక ఎక్కువ డెవలప్ చేసినట్లయితే రైతులకి మేలు జరిగిద్దని చెప్పేసి కూడా మరి ముఖ్యమంత్రి గారు సూచించడం జరిగింది. అందరూ కూడా దీని మీద దృష్టి పెట్టి రైతులకి తగు సూచనలు చేయాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. అదేవిధంగా ఏదైతే టూరిజం పాలసీ ఉందో, మరి ముఖ్యమంత్రి గారు మొట్టమొదటి నుంచి కూడా టూరిజం ఒక గేమ్ చేంజర్ లాంటి పాలసీ. మన రాష్ట్రంలో టూరిజాన్ని అభివృద్ధి చేయటానికి అనేక అపారమైన వనరులు, అపారమైన అవకాశాలు ఉన్నాయి. దాన్ని మనం అందిపుచ్చుకొని డెవలప్ చేసినట్లయితే మన రాష్ట్రంలో యువత యువతి యువకులకి మంచి ఉపాధి అవకాశాలు లభిస్తాయి. కాబట్టి దాని మీద దృష్టి పెట్టాలని మరి మంత్రులకు కానివ్వండి, అధికారులకు కానివ్వండి, ముఖ్యమంత్రి గారు మొట్టమొదటి నుంచి కూడా సూచించడం జరుగుతూ ఉంది. దానికోసం ప్రత్యేకమైన ల్యాండ్ పార్సల్స్ని ఎక్కడైతే టూరిజం ఎక్కువగా ఇష్టపడతారో ల్యాండ్ పార్సల్ చేసి వాటిని డెవలప్ చేయటం కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావటం కానివ్వండి, చాలా పెద్ద ఎత్తున జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. మరి దాంట్లో భాగంగా మరి చాలా స్టార్ హోటల్స్ ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చారని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాం. అమరావతిలో దస్పల్లా అమరావతి హోటల్స్ రెండు వందల కోట్ల పెట్టుబడి, నాలుగు వందల మందికి ఉద్యోగాలు, నూట ఎనభై రూములతో ఫోర్ స్టార్ హోటల్ని స్థాపించడానికి ముందుకు వచ్చిన ఏదైతే ప్రతిపాదన ఉందో ఆ ప్రతిపాదన ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా విఎస్కే హోటల్స్ రిసార్ట్స్ అరకు వ్యాలీలో యాభై ఐదు కోట్ల పెట్టుబడితో తొంభై ఎనిమిది మందికి ఉద్యోగాలు లభించే ఒక రిసార్ట్స్ని డెవలప్ చేయాలని చెప్పేసి వచ్చిన ప్రపోజల్ని అనుమతించడం ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. దీంట్లో ప్రత్యేకంగా అభినందించాల్సింది, ఇచ్చే సపోర్ట్ చేయాల్సింది ఏంటంటే, ఈ ప్రమోటర్ ఒక ఎస్టీ వర్గానికి చెందిన వ్యక్తి, స్వయం కృషితో పైకొచ్చి తన స్వంత భూమి పదమూడు ఎకరాలుంటే దాంట్లో ఈ రిసార్ట్స్ దాదాపు రూమ్స్ నాకు కరెక్ట్గా లేదు, రిసార్ట్స్ అక్కడ నిర్మాణం చేస్తానికి.